ధరణిమయీం తరణమయీం పవనమయీం గగనదహనహోతృమయీం అంబుమయీం ఇందుమయీం అంబామనుకంపమాధిమామీక్షే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ శారదాయై నమః. శరన్నవరాత్రుల్లో అత్యంత ప్రధానమైనది మూలా నక్షత్రం అనేటువంటిది. ఈ మూలా నక్షత్రం నాడు ప్రత్యేకించి సరస్వతీదేవి ఆరాధన చేయడం అనేది విధిగా చెప్తూ ఉంటారు. మొత్తంగా శక్తి ఆరాధనకి మూలా నక్షత్రం ముఖ్యమైనది నవరాత్రుల్లో. అయితే విశేషించి ఈ మూలా నక్షత్రంలో చేయవలసింది ఏంటి అంటే అశ్విన శుక్లపక్షే మూలా నక్షత్రే పుస్తకేషు సరస్వతీ స్థాపనం అని శాస్త్రం చెప్తున్నది. అంటే పుస్తక రూపిణిగా సరస్వతీదేవిని ఆరాధించాలి. మూలేషు స్థాపనం దేవ్యాహ, మూలా నక్షత్రంలో పెట్టి నవమి వరకు కూడా పూజించవచ్చు. మూడు రోజులు కూడా పూజించి దశమి నాడు తీసి వేయాలి పుస్తకాన్ని. అయితే పుస్తక రూపిణి సరస్వతి చేసేటప్పుడు ఉద్వాసన మంత్రం చెప్పకూడదు అని అంటారు. సరస్వతికి లక్ష్మికి ఉద్వాసన లేదు, కేవలం నమస్కరించి తీసివేయడమే తప్ప ఉద్వాసన తొలగించడం లేదు ఇక్కడ. అందుకు పుస్తక రూపిణి సరస్వతి ఆరాధన మూలా నక్షత్రం నాడు విశేషంగా చేయాలి. తర్వాత కూడా నవమి పర్యంతం క్లుప్తంగానైనా చేసి తీరాలి. అలా చేసినటువంటి వారికి అమ్మవారి అనుగ్రహం చేత వివిధములైన ఐశ్వర్యములు జ్ఞానము లభిస్తుంది. విద్యాధి దేవత సరస్వతి. ముఖ్యంగా విద్యార్థులందరి చేత కూడా మూలా నక్షత్రం నాడు సరస్వతీదేవి ఆరాధన చేయించడం వారి భవిష్యత్తుకు చాలా మంచిది. ఏ విద్య వల్ల వాళ్ళు రాణిస్తారో ఆ విద్య సంపూర్ణంగా వారికి లభిస్తుంది. ఆ విద్యలో వాళ్ళు అన్ని విధాలైనటువంటి ప్రగతిని సాధించగలరు. అందుకు విద్యాకాములు సరస్వతీదేవిని ఆరాధించవలసిన రోజు ఇది. అయితే పుస్తకంలో ఆరాధించడం ఇది ఒక ప్రత్యేకత. పుస్తకము లేఖిని, లేఖిని అంటే కలం, ఆ రెండింటిని పెట్టి ఆరాధిస్తారు. అయితే పద్ధతి ఏమిటంటే ఒక నూతన వస్త్రం పరిచి దానిపై తండులము అనగా బియ్యములు వేసి దాని మీద పుస్తకం పెట్టి ఆరాధించడం, లేదా పుస్తకములకు ఒక వస్త్రం చుట్టి నూతన వస్త్రాన్ని చుట్టి ఆరాధించడమైనా ఉన్నది. వాటిని గంధపుష్పాదులతో షోడశోపచార పూజములతో అమ్మవారిని ఆవాహన చేసి ఆరాధన చేయాలి. పుస్తకం శాస్త్రస్వరూపం, ప్రతి అక్షరము అమ్మ రూపమే. అక్షరమయమైనటువంటి పుస్తకం అది సరస్వతి రూపంగా చూడాలి. భారతీయ సంస్కృతిలో ప్రత్యేకత ఏమిటంటే పుస్తకానికి కానీ కాగితానికి కానీ కాలు తగిలితే వెంటనే అపచార అపచారం అని లెంపలు వేసుకుని నమస్కారం చేస్తారు. అది ఈ దేశపు సంస్కారం. క్రమక్రమంగా ఇలాంటి సంస్కారాలు మనం పిల్లలకు అందివ్వడం లేదు. అలాగా పుస్తకాన్ని సరస్వతిగా భావించే వారికి ఆ విద్యలు పుస్తకాల్లో మిగిలిపోకుండా మస్తకం దాకా వస్తాయి. అందుకు పుస్తక రూపంగా అమ్మవారిని ఆరాధించడం అనేది ప్రధానం. పైగా అమ్మవారి చేతిలో పుస్తకం కూడా ఉంటుంది సరస్వతీదేవి రూపంలో. పుస్తకం శాస్త్ర సంకేతం, అది సర్వశాస్త్రములు పుస్తక రూపంలోనే ఉంటాయి. అందుకు పుస్తకమనందు ఆవాహన చేసి అమ్మవారిని ఆరాధించుతాం. దీని ద్వారా అక్షర శక్తిని ఆరాధించినట్లే.
అక్షరములు యాభై కూడా మంత్రమాతృకములు అని చెప్పబడతాయి. అన్ని మంత్రములు ఏవో అక్షరాలతోనే ఉంటాయి. అందుకే అక్షరాలే మహామంత్రములు. అందుకే యాభై అక్షరములు కూడాను మాతృకావర్ణ రూపిణి అని చెప్పబడుతూ మహామంత్రములుగా ఆరాధింపబడుతుంటాయి. అలాంటి అక్షర సమామ్నాయముతోనే గ్రంథములు ఉంటాయి కనుకనే గ్రంథములన్నీ మంత్రమయములే. ఇలా అక్షరాన్ని మంత్రంగా భావించి అమ్మ రూపంగా ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి వాగ్బుద్ధి జ్ఞానములు లభిస్తాయి. అందుకు పుస్తక రూపంగా ఆరాధించడం అనే విశేషంలో కొన్ని నియమాలు కూడా చెప్పారు ఇక్కడ. నాధ్యాపయేత్ నచలిఖేత్ నాధీయీత కదాచన పుస్తకే స్థాపితే దేవ విద్యాకామో అన్నారు ఇక్కడ. విద్యను కోరేటువంటి వాడు ఈ రోజున పుస్తక రూపంలో ఆరాధించి మళ్ళీ ఆ పూజలు పూర్తయ్యే వరకు కూడా చదువురాదు, వ్రాయరాదు, పాఠములు చెప్పరాదు అని నియమం చెప్పారు. అలా పుస్తకాన్ని గౌరవించడం అనేది వివరించుతూ ఉన్నారు. ఇందులో ఈ మూలా నక్షత్రనాడు సరస్వతీదేవిని ఆరాధించేటప్పుడు అమ్మవారిని విద్యాది దేవతగా చూస్తున్నాం. నిజానికి ఒకే తల్లి ఐశ్వర్యం ఇచ్చినప్పుడు లక్ష్మిగాను, శత్రు సంహారం చేసినప్పుడు కాళీగాను చెప్పబడుతున్నది. ఆ తల్లి విద్యాప్రదాయనగా అయినప్పుడు సరస్వతిగా భావించబడుతున్నది. అలా సరస్వతిగా అయితే ఆ తల్లి గురించి వివరిస్తూ పురాణములు భవిష్యాలను చెప్తున్నాయి. సర్వపూజ్యా సర్వవంద్యా చాన్యాం మత్తో నిశామయ వాగ్బుద్ధి విద్యా జ్ఞానాధిష్టాత్రీ చ పరమాత్మనః. ఒక దేవతను ఆరాధించేటప్పుడు ఈ దేవత చాలా మహిమాన్వితురాలు, ఈవిని పూజించడం వల్ల మాకు సత్ఫలితాలు లభిస్తాయి అని ఒక్క భావన ఉంటే చాలదు. చాలామందికి నూటికి తొంభై మందికి ఇదే భావన ఉంటుంది. కానీ అసలు ఉండవలసిన భావం ఏంటంటే ఆ దేవత స్వరూపం ఏమిటో, స్వభావం ఏమిటో తెలుసుకోవాలి, తత్వం ఏమిటో గ్రహించాలి. ఆ తత్వము తెలిసి స్వరూప స్వభావాన్ని మననం చేసుకోవాలి. అందుకే ఈ శ్రవణం ద్వారా మనం చేసే పూజలు ఆ దేవతల యొక్క స్వరూపాన్ని, పరమార్థాన్ని తెలుసుకోవాలి. ఆ కారణం చేత ఇప్పుడు మన సరస్వతి రూపంగా ఉన్న అమ్మవారి యొక్క తత్వాన్ని గ్రహించుతున్నాం. ఈ తల్లి వాక్కు, బుద్ధి, విద్యా, జ్ఞాన వీటికి అధిష్టాన దేవత. వాక్కు అంటే తమలో ఉన్న భావాన్ని, జ్ఞానాన్ని వ్యక్తపరచగలిగే శక్తికి వాక్ అని పేరు, అంటే ఎక్స్ప్రెషన్ అని. అలా మనలో ఒక జ్ఞానం ఉంటేనే దాన్ని వ్యక్తీకరించగలం. కనుకనే వ్యక్తీకరింపబడిన జ్ఞానాన్ని వాగ్దేవత అంటారు. కేవలం మాటలు మాత్రమే కాదు, మాట్లాడాలంటే విషయం ఉండాలి. కనుక విషయం ఉంటే కానీ మాట రాదు. కనుక జ్ఞానమైన విషయమే వాగ్రూపంలో బయటకు వస్తుంది. కనుక వాగ్దేవత అంటే జ్ఞానదేవత. పైగా బుద్ధికి సరైన స్ఫురణ అమ్మవారి అనుగ్రహం వల్లనే వస్తుంది. అందుకే బుద్ధిదేవత, విద్యాదేవత, జ్ఞానదేవత అని చెప్పబడుతున్నది. సర్వ విద్యాస్వరూప, ఈవిడ సర్వ విద్యాస్వరూపిణి అన్నారు. సర్వ విద్యలు అంటే లోకంలో వివిధములైన విద్యలు ఉన్నాయి. ప్రతి విద్య గొప్పదే. అయితే ఈ లౌకిక విద్యలన్నింటినీ కూడా అపరా విద్యలు అంటారు. ఇక బ్రహ్మ విద్య, వేదాంత విద్య, దాని పరావిద్య అంటారు. ఈ రెండింటి స్వరూపం కూడా అమ్మవారే. అటు పరావిద్య ఆవిడే, అపరావిద్య ఆవిడే. ఈ తల్లి అనుగ్రహం చేతనే కవిత, మేధ, ప్రతిభ, స్మృతిదా నృణాం అన్నారు.
కవిత్వ శక్తి, సంగీత శక్తి ఇత్యాదులన్నీ ఈ తల్లి యొక్క స్వరూపములే. ఇక ప్రతిభ, ప్రతిభ అంటే నవనవోన్మేషశాలిని ప్రతిభ అంటారు. ఒక నూతనమైన భావాన్ని సృజనాత్మకంగా ఆలోచించగలిగితే దాని ప్రతిభ అని చెప్పడం జరుగుతుంది. అలా నూతనంగా చెప్పగలిగే శక్తి కూడా ప్రతిభ అని. అయితే ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, మేధ, స్ఫురణ, శ్రద్ధ ఇవన్నీ కూడా సరస్వతీదేవి యొక్క వివిధ రూపములు. పైగా ఒక శాస్త్ర విషయాన్ని అర్థం చేసుకోవాలంటే సరస్వతి కృప కావాలి. ఒక సత్యాన్ని స్పష్టంగా చెప్పాలి అంటే సరస్వతీదేవి అనుగ్రహం కావాలి. సత్యాన్ని స్పష్టంగా ప్రతిపాదిస్తే దాన్ని సిద్ధాంతము అని అంటారు. అలాంటి సిద్ధాంతం చేయగలిగే శక్తి సరస్వతీదేవి దయ వల్లనే వస్తుందట. నానా ప్రకార సిద్ధాంత భేదార్థ కలనామత. పైగా సిద్ధాంతం అనే మాటకి ఒక విశేషమైన అర్థం ఏంటంటే, ఒక సత్యం గురించి చాలామంది ఏవేవో మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ సిద్ధాంతాలు అనిపిస్తాయి. వాళ్ళ మాటల్లో ఏ లోపాలున్నాయో తెలుసుకుని వాటిని ఖండించి అవి సత్యములు కావని నిరూపించి అసలు సత్యం ఏమిటో చెప్తే దాన్ని సిద్ధాంతం అంటారు. అలాంటి సిద్ధాంతం చేయగలిగినటువంటి జగద్గురువులు కొందరుంటారు. అలాంటి జగద్గురువుల్లో ఆదిశంకర భగవత్పాదులు వారు ఒకరు. ఆయన అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేశారు. ఆ సిద్ధాంతాన్ని చేయగలిగారు అంటే బ్రహ్మ విద్యా స్వరూపుడైన శారదాదేవి అనుగ్రహమే. ఆ కారణం చేతనే ఆయన శృంగేరిలో అమ్మ సరస్వతిని శారదాదేవిగా ప్రతిష్ఠించి ఆరాధించారు. ఎప్పటికీ ఆరాధనలు అందుకుంటున్నది. అలాగే శంకరులకు పూర్వమే జగద్గురువులైన వ్యాసదేవుడు కూడా పావన గోదావరి తీరంలో ఆ సరస్వతీదేవిని ఉపాసన చేసి ఆ తల్లిని సాక్షాత్కరింపజేసుకుని సైకతమూర్తిని ఇక్కడ ఏర్పాటు చేసి అమ్మవారి కళల్ని ప్రతిష్ఠ చేశారు. అక్కడ వ్యాసుడు వాసర సరస్వతిని, బాసర సరస్వతిని ప్రతిష్ఠిస్తే ఇక్కడ శంకరులు శృంగేరిలో సరస్వతీదేవిని ప్రతిష్ఠ చేశారు. ఈ విధంగా అమ్మవారి యొక్క శారదామూర్తిని మహానుభావులైన వ్యాస వాల్మీకాదులందరూ ఆరాధన చేశారు. పైగా వాల్మీకి కూడా సరస్వతీదేవి అనుగ్రహం పొందగలిగాడు కనుకనే రామాయణం రచించాడు. వాల్మీకి స్వయంగా వ్యాసునికి సరస్వతీ మంత్రాన్ని ఉపదేశించాడు అని దేవి భాగవతం మనకు చెప్తున్న విషయం. అలా వాల్మీకి ద్వారా సరస్వతి ఉపాసన గ్రహించడం చేతనే వ్యాసుడు ఆ ఉపాసించిన మంత్రాన్ని సిద్ధింపజేసుకున్నాడు గోదావరి తీరంలో. ఆయన సిద్ధి పొందినటువంటి సరస్వతి సిద్ధిని పొందిన చోటే ఆ దివ్యమైనటువంటి వాసరాక్షేత్రం. ఆ తర్వాత బదరికాశ్రమంలో కూడా దేవీం సరస్వతీం అని నమస్కరించుకుని ఆ సరస్వతి కృపచేతనే పురాణాది విద్యను వ్యాసుడు అందించగలిగాడు. అందుకే ఎవరైనా జ్ఞానం పొందాలన్నా, పొందిన జ్ఞానం ప్రపంచానికి ఇవ్వాలన్నా సరస్వతీదేవి కృప ఉండాలి. సృష్టిలో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే బుద్ధి బాగుండాలి. మిగిలినవన్నీ ఎలా ఉన్నప్పటికీ బుద్ధి బాగుండాలి. ఆ బుద్ధిశక్తి అమ్మవారు. అందుకు బుద్ధి స్వరూపుడైన సరస్వతీదేవి కృప ఉందా అన్నీ అవే లభిస్తాయి. ఎందుకంటే అక్షరములు, మంత్రములు ఇవన్నీ వాటిని ఉపాసిస్తేనే ఏ దేవతైనా అనుగ్రహిస్తుంది. కానీ ఏ దేవత అనుగ్రహం పొందాలన్న మంత్రాలు కావాలి, ఏ మంత్రానికైనా అక్షరాలు కావాలి, అక్షరాలు అమ్మ రూపాలే. అందుకు శారదాదేవి భావనే చాలా దివ్యమైనటువంటి స్వరూపాన్ని చెప్తున్నది. పైగా విచారకారిణి, గ్రంథకారిణి, శక్తి రూపిణి, వ్యాఖ్యాబోధస్వరూపాచ సర్వసందేహ భంజని. సరస్వతీదేవి యొక్క ఆ అనుగ్రహం ఎలా ఉంటుందంటే వ్యాఖ్యా బోధ స్వరూపాచ. ఒక విషయంలో ఉన్న భావం ఏమిటో చక్కగా విశ్లేషించి చెప్తే దాని పేరు వ్యాఖ్యానం. అదేవిధంగా బోధ, అవతల వారికి అర్థమయ్యేటట్టు చెప్తే దాని పేరు బోధ అని. ఈ రెండు శక్తులు అమ్మవారి యొక్క స్వరూపం. అలాగే సందేహాలను తొలగించగలిగే శక్తి కూడా జ్ఞానం యొక్క స్వరూపమే. అందుకే సర్వ సందేహ భంజని అని శారదాదేవి యొక్క మరొక నామాన్ని చెప్తున్నారు. విచారకారిణి, చక్కగా ఆలోచన చేయగలుగుట. విచారము అంటే ఏది సత్యమో ఏది అసత్యమో ఆ వివేచనతో కూడిన విచారణ, ఆ విచారణే జ్ఞాన మార్గం అని చెప్పబడుతుంది. అలాంటి విచారణ చేయగలిగే శక్తి కూడా అమ్మ అనుగ్రహం వల్లనే లభిస్తున్నది. అందుకే విచారకారిణి, గ్రంథకారిణి, చక్కని సద్గ్రంథం రాయాలన్నా అమ్మ యొక్క కృప కావలసింది. అందుకే శారదాదేవిని ఒక్కసారి ధ్యానిస్తూ అంటారు పోతన గారు, తల్లి నేను పెద్ద కవినేం కాను, పుట్ట నుంచి పుట్టిన వాల్మీకిని కాను, రెల్లు తుప్పు నుంచి పుట్టిన శరవణభవుణ్ణి కాను, కాళిదాసును కాను, వ్యాసుణ్ణి కాను, ఏమీ కాను. నేను పురాణం రాయాలనుకున్నానంటే నువ్వు నాకు ఆలంబనగా ఉన్నావన్న నమ్మకంతో ఈ రచన చేస్తున్నానమ్మా అంటారు. పుట్టన్ బుట్ట శరంబునన్ మొలువ అంభోయాన పత్రంబునన్ నెట్టంగల్గను కాళిగొల్వను పురాణింపం దొరంకంటి మీదెట్టే వెంట జరింతునమ్మ తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నాకొగుమమ్మ నమ్మితుజుమి బ్రాహ్మీ దయాంభోనిధి. నమ్మితిజుమి అని చెప్పడంలో అమ్మ నిన్నే నమ్ముకున్నానమ్మా అని చెప్తారు. ఆ నమ్మకంతోనే రచన చేస్తున్నాను అని శారద శా అంటూ ఆ శారదా స్వరూపాన్ని ఆవిష్కరిస్తున్నారు. శారద నీరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాస ఫణీశ కుంద మందార సుధాపయోదిశిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది కానగ నెన్నడు కల్గు భారతీయ. ఎర్రన మహాకవైతే అమ్మ యొక్క ధవళకాంతుల తేజాన్ని ధ్యానిస్తూ భారతంలో అద్భుతంగా వర్ణించారు. భారతం అరణ్య పర్వంలో సరస్వతీదేవి యొక్క గీత ఒకటి ఉన్నది, సరస్వతీ గీత. అక్కడ సరస్వతి చెప్తున్న మాట ఏమిటంటే నేను యజ్ఞస్వరూపిణిని అని చెప్పినది. ఎందుకంటే యజ్ఞము మంత్రమయం వేదమయం. ఆ వేద జ్ఞానాన్ని ఆధారం చేసుకుని యజ్ఞం ఉంటుంది. అందుకే యజ్ఞమంతా వేదమయం అయినప్పుడు యజ్ఞస్వరూపిణైనటువంటి తల్లి ఆ యజ్ఞములకు ఫలాలనిచ్చే తల్లిట. అందుకే ఆ తల్లిని యజ్ఞస్వరూపిణిగా భావిస్తేనే ఋగ్వేదం ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి అని కీర్తించింది. ఆ సరస్వతి అన్నములతో ఐశ్వర్యములతో మమ్మల్ని అనుగ్రహించుగాక అన్నారు. అంటే ఈ సరస్వతి కృప ఉంటేనే అన్నాది ఐశ్వర్యం లభిస్తాయి. పైగా ధీనామవిత్రియవతో అన్న మాట ఉన్నది. ధీనాం అవిత్రి అంటే బుద్ధులను కాపాడే తల్లి అని, బుద్ధి పెడదారిని పోకుండా కాపాడే తల్లి ఈవిడ. ఇది సరస్వతి గీతలో చెప్పబడే విషయం. అందుకే సరస్వతి ఆరాధన యజ్ఞస్వరూపాన్ని భావించడమే. యజ్ఞం దధే సరస్వతి అని వేదమంత్రం కూడా చెప్తున్నది. పైగా ప్రాణశక్తి సరస్వతి, ప్రాణశక్తియే సరస్వతి. సరస్వతి అంటే ప్రవహించే లక్షణం కలది అని అర్థం. ప్రసారము, ప్రసరణము, ఆ లక్షణమే సరస్వతి అని చెప్పబడింది.
సరస్సరణశీలత్వాత్ సరస్వతి. ఆ ప్రవాహ లక్షణం కలిగిన చైతన్యమే సరస్వతి. చైతన్యానికి ఒక లక్షణం ఉంది, అదొక చోట అలాగా గూడు కట్టుకుని ఉండదు, అది ప్రసరిస్తుంది. ఒక దీపం వెలిగిస్తే కాంతి ప్రసరిస్తుంది. అందుకు చైతన్యము లక్షణమే వ్యాపకత్వం. ఆ వ్యాపించి వెళ్ళగలిగే శక్తి సరస్వతి. అందుకే మన శరీరంలో ప్రాణశక్తిని సరస్వతి అని అంటారు. పైగా విద్య కూడా ఒక చోట ఆగిపోదు, అది గురువు నుంచి శిష్యునికి, ఆ తర్వాత శిష్యులకి అలా ప్రసరిస్తూ వస్తుంది కనుక సరస్వతి అనే పేరు విద్యకి చెప్పబడుతున్నది. ప్రవాహ రూపంతో ప్రసరించున్నది అనే భావం. పైగా ఈ తల్లి కూడా శుద్ధసత్వ స్వరూపిణి అని చెప్పబడుతున్నది. శుద్ధ సత్వగుణంతో కూడినటువంటిది. సర్వ సంగీత సంధానతాల కారణ రూపిణి. పైగా సంగీతాది శాస్త్రములన్నీ ఈ తల్లి రూపములే. అందుకే ఏ శాస్త్రంలో ప్రవీణుడు కావాలన్నా సరస్వతీదేవి అనుగ్రహం ఉండవలసింది. అందుకే ఆ తల్లి ఒక చేతిలో వీణ, మరొక చేతిలో పుస్తకం పట్టుకుందిట. పుస్తకము అక్షర రూపమైనటువంటి విద్య అయితే ఈ వీణ అనేటువంటిది నాదరూపమైనటువంటి శబ్దస్వరూపం. ఈ రెండు విద్యలు ఆ తల్లి యొక్క రూపములే. ఇక అకారాది క్షకారాంతమైన వర్ణములే ఆమె పట్టుకున్న జపమాల. తెల్లని కాంతులతో ఆ తల్లి తేజరిల్లుతున్నది. తెల్లని కాంతులు అంటే స్వచ్ఛమైన స్పష్టమైన జ్ఞానరూపం కనుక తెల్లని కాంతులు. ఇక ఆ తల్లి కూర్చున్నది తెల్లని పద్మము. అందుకే సితపుండరీకంబు ఆవిడ కూర్చున్న చోటుట తెల్లని పద్మం అని. తెల్లని పద్మం అంటే శుద్ధ సత్వభావంతో వికసించిన జ్ఞానమే. జ్ఞానం లేకపోతే ముడుచుకుపోతారు, జ్ఞానం ఉంటే వికసిస్తారు. అందుకే బుద్ధి వికసించింది అన్న మాట ఉంది మనకి. వికసించిన బుద్ధి అంటే జ్ఞానంతో సంపూర్ణంగా వికసించే లక్షణం. ఆ వికసించిన జ్ఞానమే అమ్మ చోటు. అది ఆ తెల్లని కమలంలో ఉన్న ఆమె తల్లి. అదేవిధంగా శుద్ధ సత్వభావంతో ఎవరు హృదయ కమలం వికసిస్తుందో వారే హృదయంలో ఉన్నటువంటి ఆ పరాశక్తిని తెలుసుకోగలరు. అది కూడా పద్మంలో ఉన్నది అనే భావం. ఇక హంస, హంసవాహనగా అమ్మ ఉంటుంది. కూర్చుంటే తెల్లని పద్మం, అమ్మ ఎక్కడికైనా పచారు చేస్తే అది హంసవాహనంపై వెళుతుంది. హంస అంటే శ్వాసస్వరూపిణి అని అర్థం. మన లోపల కూడా శబ్దశక్తి ప్రాణశక్తి ప్రసరించాలి అంటే శ్వాస ఆధారంగా ఉంటుంది. ఈ శ్వాస రెండు రెక్కలతో ఉన్న హంస లాంటిదిట. ఉచ్ఛ్వాస ఒక రెక్క, నిశ్వాస మరొక రెక్క. అలా ప్రాణశక్తిగా మనలో హంసవాహనిగా సంచరిస్తున్నది ఆ తల్లి. పైగా మన నుంచి శబ్దం పలకాలి అంటే ఆ ప్రాణశక్తి సరిగ్గా ఉండాలి. అందుకు శబ్దం శ్వాసని ఆధారం చేసుకుని ప్రయాణం చేస్తున్నట్లుగానే సరస్వతీదేవి హంసని వాహనంగా చేసుకుని ప్రసరిస్తున్నది. ఈ భావంతో మనకు హంసవాహిని అని పేరు చెప్పారు. మరికొన్ని చోట్ల సరస్వతీదేవి ఆరాధనలో ఆవిడ మయూర వాహనగా కూడా చెప్పబడుతున్నది. అంటే నెమలి ఉంటుంది ఆ తల్లి దగ్గర. దీని ప్రత్యేకత ఏమిటంటే నెమలి చిత్రవర్ణములతో ఉన్నటువంటి ఒక శోభ అది. అందుకు వివిధములైన కళాస్వరూపములే పింఛములుగా విప్పుకున్నటువంటి విద్యకు సంకేతమే ఆ నెమలి. పైగా యజ్ఞరూపిణి గనక యజ్ఞములో చిత్రాగ్ని అని వివిధ ఋతువుల్లో వివిధ కాలాల్లో చేసే యజ్ఞ విశేషములు ఏవైతే ఉన్నాయో వాటి శక్తిని మయూరముగా చెప్తారు.
ఈ యజ్ఞస్వరూపుడైన తల్లి అక్కడ నెమలి ఉన్నది అంటే యజ్ఞరూపుడైన జ్ఞానదేవత అని అర్థం. ఇలా వివిధ విధములుగా సరస్వతీదేవి భావనలు ఉన్నాయి. పైగా సరస్వతీదేవి ఉపాసన బౌద్ధంలో తారాదేవిగా చెప్పబడుతుంది, అక్కడ జ్ఞానదేవత ఆవిడ. అలాగే నీల సరస్వతి, శుక్ల సరస్వతి, అరుణ సరస్వతి అనే వివిధ మంత్రములు కూడా శాస్త్రంలో చెప్పబడుతున్నాయి. ఈ సరస్వతీదేవిని ఆరాధించే విధానం ఎలాంటిది అంటే అన్ని ధవళ వస్తువులు ఈ తల్లికి చాలా ప్రీతికరం. జ్ఞానానికి సంకేతమే తెలుపు. అందుకే ఈ తల్లికి ఇవ్వవలసినవి సుగంధం శుక్ల పుష్పంచ, సుగంధం శుక్ల చందనం, తెల్లని చందనము, తెల్లని పువ్వులు, తెల్లని వస్త్రములు, అలాగే శంఖము, తెల్లని ముత్యాలమాలలు ఈ తల్లికి సమర్పించాలి పూజా సమయంలో. పైగా మరొక ప్రత్యేకత ఏమిటి అంటే తెల్లని చందనంలో ముంచిన తెల్లని పువ్వులతో పూజిస్తే ఒక విశేషాన్ని చెప్పారు. ఒకప్పుడు సనక సనందనాథుడు బ్రహ్మ వద్దకు వచ్చి బ్రహ్మ విద్య చెప్పమని కోరుకున్నట్ట. వెంటనే బ్రహ్మదేవుడు ధ్యానం చేసి చెప్తామనుకునేటప్పటికల్లా నోట మాట రాలేదు. ఎంతో తెలుసు అనుకున్నానే, నా నోట మాట రావడం లేదు, బుద్ధికి ఏమీ తోచడం లేదు అనుకున్నట్ట. ఒక్కొక్కప్పుడు ఎన్ని తెలుసున్నప్పటికీ నోరు పెగలదు, బుద్ధికి ఏమీ తోచదు. అప్పుడు ఆ సమయంలో నారాయణుడు అక్కడికి వచ్చి సరస్వతీదేవి మంత్రాన్నిచ్చి జపం చేయమని చెప్పాడు. అప్పుడు సరస్వతీదేవిని తలంచుకోగానే అప్పుడు బ్రహ్మకు ఆలోచనలు జ్ఞానము కలిగి బోధ చేసేట. అందుకు మన బుద్ధికి ఒక మంచి జ్ఞానం రావాలన్నా, వచ్చిన జ్ఞానం అవరతి వాళ్ళకి అందించాలి అన్నప్పటికీ కూడా సరస్వతీదేవి అనుగ్రహం రావాల్సింది. పైగా సరస్వతీదేవికి బహునామములు ఉన్నాయి. శారదాదేవి ఒక నామం. శారద అంటే మనలో అజ్ఞానమును పోగొట్టున్నది అని అర్థం. సరస్వతి నామానికి అర్థం చెప్పుకున్నాం. అదేవిధంగా ఆ తల్లి బ్రాహ్మి అని చెప్పబడుతున్నది. బ్రాహ్మి అంటే పెద్ద శక్తి, గొప్ప శక్తి అని అర్థం. ఇంకొకటి భారతి, ఆ తల్లి యొక్క నామంలో మరొక ప్రత్యేకత. భారతి భరతాశ్రిత అని అమ్మ నామాల్లో చెప్పారు. అక్కడ భరతుడు అంటే యజ్ఞాగ్ని. ఆ యజ్ఞాగ్నికి సంబంధించినటువంటి శక్తి కనుక భారతి అని చెప్పబడుతున్నది. పైగా భా అంటేనే ప్రకాశము అని అర్థం. ఆ ప్రకాశ స్వరూపిణ ఆ తల్లి. అందుకు మన దేశం పేరే భారతదేశం, అనగా జ్ఞాన ప్రధాన దేశము అని అర్థం. ఆ భారతీదేవి కృప ఈ దేశానికి ఉన్నది. అందుకే ఈ దేశంలోనే అనేక మంది యోగులు మహాత్ములు పుట్టారు. పైగా ఆ పరాశక్తిని ఇన్ని రూపములుగా ఆవిష్కరించి ఇన్ని నామములుగా భావించి ఆ తత్వాన్ని మనం గ్రహిస్తున్నాం. నిజానికి ఒకే తల్లికి రోజుకు అలంకారం వేయడం అంటే అర్థం ఏంటి? ఆ తల్లి ఇన్ని రూపాలతో ఉందని తెలుసుకోవాలి. ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క ప్రయోజనం ఉన్నది. సరస్వతి ఆరాధన ప్రధానంగా జ్ఞానాన్ని మనకు ఇస్తున్నది. ఈ తల్లిని ఆరాధించిన మహాత్ముల్లో మొట్టమొదటి బ్రహ్మదేవుడే వీడికి పెద్ద శిష్యుడు. అందుకే బ్రహ్మకి సహకార శక్తి, జ్ఞానం లేకపోతే సృష్టి అనేది లేదు. అందుకే బ్రహ్మకి శక్తిగా వీడు చెప్పబడుతున్నది. అదేవిధంగా ఒకప్పుడు భూదేవి అనంతుని వద్దకు వచ్చి జ్ఞానాన్ని అడిగిందిట. అప్పుడు అనంతుడు ఆదిశేషువు అయిన విష్ణు స్వరూపం కూడా సరస్వతీదేవిని ధ్యానం చేసి ఆ జ్ఞానాన్ని అనుగ్రహించాడు.
ఇలా ఋషులు మహాత్ములు ఎందరెందరో సరస్వతీదేవిని ఆరాధన చేసి ఇటువంటి శక్తిని పొందారు. సరిగమ పదనిరతాం తాం వీణా సంక్రాంత కాంతహస్తాం తాం శాంతాం మృదుల స్వాంతాం కుచ భరతాం తాం నమామి శివకాంతాం అని సరస్వతీదేవిని ఆరాధించినటువంటి ఈ సరస్వతి రూపంలోనే శ్యామల ఇత్యాది రూపములు కూడా విద్యాధి దేవతల యొక్క రూపమే. అందుకు వీణావాదన చేస్తున్నటువంటి ఆ సరస్వతీదేవి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని అనేక మంది భావన చేసి ఆరాధన చేసి వాళ్ళ జన్మను చరితార్థం చేసుకున్నారు. పైగా ఆ తల్లి వీణ మీటుతూ ఉన్నప్పుడు ఆమె యొక్క చెవులుకున్నటువంటి ఆ తెల్లని ముత్యాల తాటంకములు కదులుతున్నాయట. నఖముఖముఖరిత వీణానాద రసాస్వాద నవనవోల్లాసం ముఖమంబమోదయతు మాం ముక్తా తాటంక ముగ్ధ హసితం తే అంటారు కాళిదాస మహాకవి. తన చేతి వేలు కొనలతో వీణను మీటుతూ వాటికి తగ్గట్టుగా ఆ గమనానికి తగ్గట్టుగా తలను కంపిస్తున్నది తల్లి. అప్పుడు ఆ తల కదులుతూ ఉంటే ఆ వదనం వద్ద చెవుల వద్ద ఉన్నటువంటి ఆ దివ్యమైన ముత్యాల తాటంకములు కదులుతున్నాయట. ముత్యాల తాటంకములు తెల్లగా మెరిసిపోతున్నాయి. ఆ ముత్యాల తాటంకముల శోభ కంటే గొప్పగా ఉందిట ఆ తల్లి పెదాలపై ఉన్నటువంటి చిరునవ్వు. అలాగా ముత్యాల తెల్లదనం ఒకవైపు ఉంటూ ఉంటే ఆ తెల్లదనాల తలుకుదనాన్ని మించిపోయిన చిరునవ్వు తలుకుదనంతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క వదనము నా మనస్సులో ఉన్న అజ్ఞానపు అంధకారాన్ని పటాపంచలు చేయుగాక అని ప్రార్థన చేశారు. అందుకు ఆ తల్లిని తలంచుకుంటే మూగవాడికి కూడా పలుకులు వస్తాయి. అందుకు మూకోపి చటుల దుర్గతి శోకోపి, శోకంతో మూకత్వంతో ఉన్నవాడికి కూడా అమ్మవారి అనుగ్రహం వలన మూకత్వం పోతుంది, ఆ శోక లక్షణం పోతుంది. అందుకు ఆనందదాయిని జ్ఞానప్రదాయిని అయినటువంటి ఈ తల్లి యొక్క స్వరూపాన్ని ఆరాధించవలసిన విధానాలు శాస్త్రమునందు బహువిధములుగా చెప్పబడుతున్నాయి. సాత్వికమైన పదార్థాలు అమ్మవారికి నివేదనగా చేయాలని కూడా చెప్తారు. అంటే పాయసాన్నము మొదలైనటువంటివి అమ్మవారికి నివేదించాలి, శుద్ధమైన సాత్విక వస్తువులన్నీ. పైగా ఈ రోజున మనం ప్రార్థన చేసేటప్పుడు అమ్మవారిని అక్షర రూపంగా భావించడం ఒకటి ప్రధానం. అక్షరములన్నీ అమ్మ రూపములు, ఈ విషయం మరువరాదు. అందుకే ఏ అక్షరాన్నైనా వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పైగా అక్షరములు వాక్కు అగ్నిదేవతాకములు అన్నారు. అగ్నికి భరతుడిని పేరు. అందుకే అగ్నిమయమైనటువంటి వాక్కులన్నీ భారతి అని చెప్పబడుతున్నాయి ఇక్కడ. ఈ అక్షరములన్నీ మంత్రములు కనుకనే ప్రతివారు కూడా అక్షరక్రమం మర్చిపోకుండా అకారం నుంచి క్షకారం వరకు ఉన్న అక్షరాల్ని రోజుకు ఒక్కసారే అనుకోవాలి. అంటే చిన్నప్పుడు మాత్రం అక్షరాభ్యాసం కాదు, జీవితమంతా అక్షరాల్ని జపం చేయడం కోసం అప్పుడు అభ్యాసం చేసామంతే. కానీ అకారం నుంచి క్షకారం వరకు ఉన్నటువంటి అక్షర క్రమం అంతా కూడా ఒక మంత్రరాశి. అందుకు ఆ అక్షరక్రమం ఒక్కసారి ఉచ్చారణ చేసి సరస్వతీదేవిని తలంచుకుంటే అక్షరశక్తి అయినటువంటి తల్లి యొక్క అనుగ్రహం వల్ల వివేక జ్ఞాన వైరాగ్యములు ఇత్యాదులు లభిస్తున్నాయి. అందుకు సర్వ విద్యాది దేవత అయినటువంటి ఆ తల్లును అనుగ్రహం వల్లనే ఎవరైనా ఏ విద్యనైనా పొందగలరు.
సృష్టిలో జీవించడానికి కావలసినటువంటి తెలివితేటలన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహం వల్లనే లభిస్తున్నాయి. అందుకు మోక్షాకాంక్ష కలవారికి, ఐహికమైన జీవనం సుఖంగా వెళ్ళాలనుకునే వారికి కూడా సరియైన తెలివితేటలు ఇచ్చేటువంటి తల్లి ఆ జగదంబయ్య. అందుకు సరస్వతీ రూపిణిగా ఇవాళ ఆ పరాశక్తిని ప్రార్థిస్తూ సర్వం శ్రీ జగదంబా చరణారవిందార్పణం.